సంధ్యాగురుకులం అంటే ఏమేం చేస్తుంటాము, ఏమేం నిర్వహిస్తుంటాము, ఏమేం నేర్పిస్తుంటాము అనేది ఒక 2 నిమిషాలు.
నమస్తే జీ, నా పేరు తనుష అండి. నేను సుమారుగా 2016వ సంవత్సరం నుంచి, అంటే నేను ఇంటర్ చదువుకుంటూ సంధ్యాగురుకులం చేస్తున్నాను. సంధ్యాగురుకులంలో పిల్లలు కొత్త వాళ్ళు వస్తూ పాత వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళు వచ్చేసి కొత్త పిల్లలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సంధ్యాగురుకులం ద్వారా మేము విష్ణు సహస్రనామం, సంధ్యాగురుకులం ఇచ్చే సిలబస్సే కాకుండా సిలబస్ రెడీ చేసిస్తారు.
సిలబస్‌లో ఏముంటాయి పిల్లలు?
సిలబస్లో అందులో శ్లోకం, పద్యం, గేయం, దేశభక్తి గేయాలు, నీతి కథలు ఇలా ఉంటాయండి. మళ్ళీ భజనలు ఉంటాయి. ఇవి కాకుండా సంధ్యాగురుకులంలో లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, లక్ష్మీ అష్టోత్తరాలు, లలితాష్టకం ఇలా ఇవన్నీ కూడా సంధ్యాగురుకులంలో ఇచ్చిన సిలబసే కాకుండా అంటే నాకు రావుజీ, బయట ఒక గురువు గారు సంధ్యాగురుకులంలో పిల్లలు శ్లోకాలు చెప్పడం అవన్నీ చూసి కాలేజీలో లెక్చరర్, మాకు తెలుగు పండిట్ ఆయన బ్రాహ్మణ్, వారితో మాట్లాడితే ఆయన చూసి పిల్లలకి నేను చెప్తాననేసి అప్పుడు స్టార్ట్ చేసి అలా కంటిన్యూ చేసాము.
వారితో మాట్లాడి ఆయన దగ్గర నుంచి.
ఇప్పుడు ప్రస్తుతం కోవిడ్ టైం వల్ల ఆగిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేద్దామనేసి చెప్పారు. నేను చెప్తానమ్మా, తీసుకురామ్మా పిల్లలకి ఎవరికైనా చెప్పాలనుకుంటే నేను చెప్తాను అనేసి అన్నారు. సండే సండే చెప్తానన్నారు. మళ్ళీ అదే కాకుండా ఇప్పుడు కోలాటం కూడా కోవిడ్ టైంలో పిల్లలందరూ ఒకే చోట ఉండటం వల్ల కోలాటం కూడా ప్రారంభించాము.
కృష్ణ కోలాటం.
అది మురళీ కోలాటం. రాధాకృష్ణ గారు అనేసి వరగల్లంక నుంచి వచ్చి మాకు కోలాటం నేర్పిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి కోలాటం పూర్తిగా అందరం నేర్చేసుకున్నాము. ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళి ధర్మ ప్రచారం చేస్తున్నాము. సంధ్యాగురుకులం ఆధ్వర్యంగా మేము ప్రతి సంవత్సరం జరుపుకునే పండుగలు, మన పండుగలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సంధ్యాగురుకులంలో మేము నిర్వహిస్తూ ఉంటాము. గ్రామస్తులందరితో కలిపి నిర్వహిస్తూ ఉంటాము. ఇక్కడ సంక్రాంతి అంటే మామూలుగా భోగి, కనుమ ఇవే మేము చేసుకునే వాళ్ళం చిన్నప్పటి నుంచి. మాకు గొబ్బిళ్ళు పెట్టడం అవి మాకైతే తెలీదు. సంధ్యాగురుకులానికి వచ్చిన తర్వాత ప్రారంభం నుంచే, సంక్రాంతి ప్రారంభం నుంచే గొబ్బిళ్ళు పెట్టించి పిల్లల చేత మంగళవారం, శుక్రవారం కానీ ఇలాగా కొంచెం తీసుకుని రోజు గొబ్బిళ్ళు పెట్టించి పిల్లలందరి చేత గ్రామస్తులతో కూడా కలిపి గొబ్బిళ్ళు ఆడేవాళ్ళమండి.
కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. రామ రామ రాఘి పరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
సంధ్యాగురుకులంలో మనం నేర్చుకుంటున్న శ్లోకాలు, పద్యాలు, దేశభక్తి గీతాలు ఇప్పుడు ఒక్కొక్కటి, అందులోంచి అన్నీ వద్దు, ఒక్కొక్కటి చెప్దాం. ఇప్పుడు ముందుగా శ్లోకం దేశరక్షా సమం పుణ్యం.
దేశ రక్షా సమం పుణ్యం, దేశ రక్షా సమం వ్రతం, దేశ రక్షా సమం యోగో దుష్టో నైవ చ నైవ చ.
భావం
దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా, లలిత సుగుణ జాల తెలుగు బాల.
భావం ఎవరు
నేను రోజు పడుకునే ముందు ఈ శ్లోకం చెప్పుకొని పడుకుంటాను. రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనేయః పఠే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి.
ఓహో! ఇంకేమైనా ఉన్నాయా? పడుకున్నారు కదా, అయిపోయింది. సదాశివం అయిపోయింది. పొద్దుట లేచినప్పటి నుంచి పడుకునే వరకు అయిపోయింది. బాగుంది. తర్వాత ఇంకేమైనా ఉందా?
చెప్తావా? సంధ్యాగురుకులంలో చేసుకునే కార్యక్రమాలు
ఒకసారి సంధ్యా గురుకులాల్లో వస్తున్నాం కదా, మాట్లాడాలి.
అర్థమైంది.
నచ్చిందా మీకు సంధ్యా గురుకులం? నచ్చలేదా?
నచ్చింది.
నచ్చకపోతే గొడవ లేదు, కానీ నచ్చితే మాత్రం ఒక పని చేయాలి. ఎవరో ఒకరు లేచి సంధ్యా గురుకులంలో ఏం నచ్చింది, ఏం నేర్చుకుంటున్నారో చెప్పాలి. ఎవరో ఒకరు లేవండి.
సాహితీ.
సాహిత్య, ఓకే, లే పైకి. నచ్చిందా సంధ్యా గురుకులం? నచ్చలేదా?
నచ్చింది.
నచ్చిందా? నచ్చితే ఏం నచ్చింది, ఏం నేర్చుకుంటున్నావు అనేది చెప్పు.
టెన్షన్ వచ్చేస్తుందండి వీళ్ళకి.
నచ్చలేదంటే గొడవ వదిలిపోతుంది, అనవసరంగా నచ్చిందని చెప్పాను అంతేనా? మాట్లాడిపోవాలి.
మా సంధ్యా గురుకులంలో ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రులు అత్యంత వైభవంగా జరుపుకుంటాము.
అబ్బో.
మా వీధిలో మట్టి గణపతే మహాగణపతి అని తలిచి మట్టి గణపతిని తయారు చేసి మా వీధిలో మా సంధ్యా గురుకులంలో నిలబెట్టుకుంటాము.
9 రోజులు భజన పాటలు, భజన కార్యక్రమాలు, ఉదయం సాయంత్రం పూజలు, భజన కార్యక్రమాలు చేస్తాం. ఇలా ఈ 9 రోజులు భజన కార్యక్రమాలు, పూజలు చేస్తాం. 9వ రోజు నాడు వినాయకుడిని నిమజ్జనం చేయడానికి కాలువకి తీసుకువెళ్తాం. 9వ నిమజ్జనం చేసి వచ్చిన తర్వాత ప్రసాదం చేసి మా సంధ్యా గురుకులంలో పెద్దలందరికీ పంచిపెడతాం. తర్వాత పిల్లలందరం కలిసి ప్రసాదం భుజిస్తాం.
ఇక్కడ ఏమైనా తెచ్చారా ప్రసాదం?
ఇంకా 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 సంధ్యాగురుకులంలో మేము ఏమేమి కార్యక్రమాలు చేసుకుంటాం చెప్పండి.
ఎవరు చెప్తారు?
భయపడిపోతున్నారు.
లేని.
భారతాంబిక పునర్వైభవ ప్రాప్తి కొరకే అంకితం. కోట్ల కొలదిగా భారతీయులు సమర్పించే వందనం. భారతాంబిక జాలువారే కవిత్వామృతధారలన్నీ, గాయకుల గొంతులను పలికే మధుర మౌని స్వరములన్నీ, భావుకుల గుండెల్లో ఉరికే పరుగులిడు భావంబులన్నీ, భారతాంబిక పునర్వైభవ ప్రాప్తి కొరకే అంకితం. కోట్ల కొలదిగా భారతీయులు సమర్పించే వందనం. హలం పట్టి పొలం దున్నే కర్షకుల కరములను సత్తువా, శక్తినంతా చెమట చేసే శ్రామికుల నరములను బిగువు, కత్తి పట్టి కథను త్రొక్కే వీర సైనిక ధీర హృదయం. భారతాంబిక పునర్వైభవ ప్రాప్తి కొరకే అంకితం. కోట్ల కొలదిగా భారతీయులు సమర్పించే వందనం. అన్ని కళలు అన్ని విద్యలు వృద్ధులు ప్రవృద్ధులన్నీ, ప్రాంత భాష కులమతంబుల భేదములు ఛేదించుకుంటూ దేశ సేవనే ధ్యేయమై నిజ దేశ రక్షణ దీక్ష కైకొని భారతాంబిక పునర్వైభవ ప్రాప్తి కొరకే అంకితం. కోట్ల కొలదిగా భారతీయులు సమర్పించే వందనం.
నమస్కారం అండి. మా అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలండి, హర్షిత, కావ్యానండి. ఒక అమ్మాయి చిన్న అమ్మాయి అండి, ఆ అమ్మాయి పెద్ద అమ్మాయి అండి.
ఓ ఓకే, ఒకసారి లేచి నుంచోండి.
లేండమ్మ కావ్య.
అక్కడ
అక్కడ నుంచి
ఎక్కడ?
పొద్దుటే లేవగానే శ్లోకం చదవటం, బయటకు వెళ్ళినప్పుడు ఆశీర్వాదం తీసుకోవటం, ఇవన్నీ కూడా బాగానే చేస్తున్నారండి. మళ్ళీ సంధ్యా గృహులకి ఇక్కడికి వచ్చిన దాకా కూడా చాలా మార్పు వచ్చింది మా అమ్మాయి వాళ్ళ చేత మాత్రం. వాళ్ళకి 5 నిమిషాలు కూడా గ్యాప్ ఉండట్లేదండి. చాలా బాగుందండి.
అండి ఇప్పటికీ వస్తుందండి. అన్ని శ్లోకాలు ఏంటండి అన్నీ వచ్చండి మా పాపకి. కోలాటం నేర్చుకుంటుంది. ఇగో మా తనుజ ఉంటే చాలండి మా పాపకి. శ్లోకాలు ఏంటండి అన్నీ మామూలు
వాళ్ళ అమ్మాయి ఇక్కడ భజన గురువు అనమాట అండి. తను ఇప్పుడు 10వ తరగతి చదువుతుంది.
పాటలు పాడుతుంది.
తను 5వ తరగతిలో ఉన్నప్పటి నుంచి భజన గురువు.
మా అమ్మాయి వచ్చిన తర్వాత కరాకి లక్ష్మి చదువుకోవాల్సి వచ్చిందండి. మేమే నేర్చుకున్నామండి.
తన దగ్గర నుంచి వీళ్ళు నేర్చుకుని డైలీ చదువుతున్నారు.
పిల్లల దగ్గర నుంచి తల్లిదండ్రులు. మీరు చెప్పండి.
నమస్కారం అండి. నేను సంధ్యా గురుకులానికి శిక్షకగా పనిచేస్తున్నానండి. నా పేరు జి వరలక్ష్మి అండి. మా అమ్మాయి గంగ సాహిత్య అండి. అబ్బాయి నాగమణికంఠ కిషోర్ అండి. వీళ్ళతో పాటు 31 మందికి చెప్తున్నానండి నేను. వీళ్ళు రోజు దండం పెట్టుకోవడం, నాకు వాళ్ళు మంచం మీద శ్లోకాలు చెప్పుకోవడం అలా చేస్తారండి. శ్లోకాలన్నీ బాగా నేర్చుకుంటారు. పిల్లల్ని కూడా చుట్టుపక్కల పిల్లల్ని వాళ్ళే సరదాగా తీసుకొచ్చి సెంటర్కి అప్పచెప్తారండి. నైట్ అయినా వాళ్ళే తీసుకెళ్ళి అందరినీ ఎవరింటికాడ వాళ్ళని అప్పచెప్తారండి. నాకు చాలా సహకరిస్తారు. మా పిల్లలందరూ కూడా నేను ఏది చెప్తే అది సరదాగా నేర్చుకుంటారు. మళ్ళీ ఇలా చెప్పడం, మీ ఇలాంటి గురువులు వచ్చినప్పుడు చెప్పడానికి కూడా చాలా ధైర్యంగా ఉంటున్నారండి. చాలా బాగుందండి సంధ్యా గురుకులం ఇవ్వడం.
కానీ చాలా బాగుందండి.
మాకు
సంధ్యా గురుకులం వచ్చిన తర్వాత పిల్లలు కూడా క్రమశిక్షణగా ఉన్నారు.
విష్ణు సహస్రనామాలు కూడా చాలా బాగా చదువుతున్నారండి.
క్రమశిక్షణ వచ్చిందండి.
చాలా బాగా
అల్లరి లేదండి, సెల్ల చూడడం లేదండి. ఆ సెల్ల చూసే టైంలో ఒక శ్లోకం నేర్చుకుని వాళ్ళకంటే ముందు నేను చెప్పాలి అన్న ఇది వాళ్ళ పిల్లలందరిలోని నేను చాలామందిలో చూశానండి. చాలామంది కొత్తగా వచ్చారండి. ఈ సంవత్సరం 20 మంది జాయిన్ అయ్యారండి కొత్తగానే. ఆగస్టు 1 నుంచి స్టార్ట్ చేశాను మళ్ళీ నేను కరోనా అయిన తర్వాత. ఆ సెల్ల చూసేటప్పుడు ఒకరు శ్లోకం చెప్పి రెండో రోజు వచ్చినప్పటికీ వాళ్ళకన్నా ఇంకో ఇద్దరు నేను చెప్పాలి అని వాళ్ళకి తిరగకపోయినా ఇంటికాడైనా టీవీ అన్నా చూడడం మానేస్తున్నారంటండి. సెల్ల కూడా తగ్గించారు. శ్లోకాల మీదే ఇంట్రెస్ట్ వాళ్ళ చదువు మీద. చాలా బాగుంది అంటున్నారండి వాళ్ళ పేరెంట్స్ కూడా. వచ్చారండి కానీ టైం సరిపోక వెళ్ళిపోయారండి ఇద్దరు.
వెళ్ళిపోయారండి.
చాలా బాగుందండి సంధ్యా గురుకులం.
పరిచయం చేస్తూ ఈ సంధ్యా గురుకులం గురించి వాళ్ళకి చెప్తూ మనకు సహకరిస్తున్నారు అక్కడి నుంచి. అందుకనే ఈరోజు అక్కడి నుంచి చూడ్డానికి వచ్చారు. మన కోసం అమెరికా నుంచి చుట్టాలు వస్తున్నారు మనం చూడడానికి. ఎందుకు? మామూలుగా మనం ఇంటి దగ్గర కూర్చొని మన టీవీ ఈ అన్నట్టు సెల్ ఫోన్ పట్టుకుని కూర్చుంటే మనం చూడడానికి ఎవరైనా వస్తారా? ఉదాహరణకి మన ఇంటికి చుట్టాలు వచ్చారనుకో, మనకి ఇలా సెల్ ఫోన్ చూసుకుని అలవాటు ఉందనుకో ఏం చేస్తాం మనం? ఆ సెల్ ఫోన్ చూసుకుంటూ చూసుకుంటూ ఉండగా చుట్టాలు వస్తే ఏం చేస్తాం? వాళ్ళని ఇక్కడ వదిలేసి మనం పక్క గదిలోకి వెళ్ళిపోయి కూర్చుంటాం. ఎందుకు? మనకి డిస్టర్బెన్స్ అయిపోతుంది, అవునా? కానీ మనం ఆ చెడు అలవాట్లను పక్కన పెట్టేసి సంధ్యాగురుకులంలో మంచి అలవాట్లు నేర్చుకుంటున్న కారణంగా మనల్ని చూడడానికి అమెరికా నుంచి వచ్చారు చుట్టాలు, అవునా? గురువుగారు వారు మాట్లాడతారు.
ఓకే, నేను
మీరందరూ టీవీ చూస్తారా? ఫోన్లు చూస్తారా? అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ చూస్తారా? ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ తెలుగులో నాకు ఏమంటారో తెలియదు నాకు.
ప్రకటనలు.
ప్రకటనలు అంటారా? ఇప్పుడు పాశ్చాత్య దేశాల నుంచి చాలామంది మన కృష్ణ కాన్షియస్నెస్ అని కృష్ణుడి దీంతో తర్వాత మన కాశీ వెళ్ళొచ్చాను నేను మొన్న. చాలామంది పాశ్చాత్య దేశం నుంచి మన హిందుత్వంలో హిందూయిజం అంటే ఏంటి తెలుసుకోవడానికి వస్తున్నారు.
ఇలా
అర్థమవుతుందా? మీరందరూ ఏంటంటే ఈ పుణ్యభూమి మీద పుట్టారు.
ఆయన కనిపించాలి, పిల్లలు కనిపించాలి. అలా తీ.
అర్థమైందా?
నీకు కనపడట్లేదంటే
ఎంతో అదృష్టవంతులు.
వద్దండి.
నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు నేను చాలా అదృష్టవంతురాలిని, నేను చాలా అదృష్టవంతుడిని అని ముందర మీ మనసులో నిర్ణయించుకోండి.
ఆయన కనిపించాలి మెయిన్. ఓకే, అలా తీ.
ఓకే, దాంతో ఏమవుతుందంటే మనోబలం వస్తుంది. జీవితంలో సంతోషంగా ఉండాలంటే మనోబలం చాలా ముఖ్యం. అర్థమైందా? డబ్బు అనేది కాదు, మనోబలం.
ఓకే, కుర్చీ వేసుకోలేదు
ఓకేనా? సో సంధ్యా గురుకులంలో మీరు చదువుకుంటూ, మీరు మామూలుగా మీరు పొద్దున్న పూట మీరు మామూలుగా స్కూల్కి వెళ్తూ సాయంత్రం పూట రాగానే సంధ్యా గురు శ్లోకాలు నేర్చుకోవడం వలన, ఓకే, మన ధర్మం ఏంటనేది ఈ శ్లోకాల్లో ఉండడం వలన, ఇవి నేర్చుకోవడం వలన మీలో ఒక అవగాహన పెరుగుతుంది.
అంతే.
చిన్నతనం నుంచే మీలో ఒక శక్తి మొదలవుతుంది. స్వామి వివేకానంద గురించి విన్నారా మీరు? ఆయన చాలా చిన్న వయసు పోయినప్పుడు, 32 ఏళ్ళు. అలాగే శంకరాచార్య కూడా, అవునా? కానీ ఎంతో అద్భుతాలు చేశారు. అర్థమైందా? అబ్దుల్ కలాం గురించి విన్నారా మీరు? అవునా?
శాంతి మంత్రంతో ముగించుకుంటాం. అలాగే ఇప్పుడు కూడా శాంతి మంత్రం చెప్తాం. సావధాన్. సర్వే భవంతు సుఖినః.
సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి.
భారత్ మాతా కీ, భూ మాతా కీ, గో మాతా కీ, భగవద్గీత కీ, గంగా మాతా కీ, గోదావరి మాతా కీ, సనాతన హిందూ ధర్మ కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పుడు కోలాటం చేద్దాం అందరం కలిసి. హో గజానన హో గజానన హో గజవదన,
ఫోన్ చేసావు, దానికి టచ్ చేయకు.
పార్వతీ నందన పార్వతీ నందన
గజానన
పాప విదూరా
గజవదన.
రాముల కళ్యాణం చూద్దామురారండి.
కళ్యాణం చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురారండి.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి
బొట్టును పెట్టి
మణిబాసికమును నుదుటను కట్టి
నుదుటను కట్టి
పారాణిని పాదాలకు పెట్టి
పారాణిని పాదాలకు
పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత
కళ్యాణము చూతమురారండి.